రంజాన్ కానుక అంటూ చంద్రబాబు నాయుడు గారు ముస్లిం సమాజానికి వక్ఫ్ చట్ట సవరణ బిల్లును పాస్ చేయిస్తూ జీవితంలో మర్చిపోలేని చరిత్రహీనుడుగా మిగిలిపోయే కానుక ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. వక్ఫ్ చట్ట సవరణ బిల్లును లోక్సభలో అలాగే రాజ్యసభలో పూర్తిగా వ్యతిరేకించి దాని అగనిస్టుగా ఓటేసిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మొత్తం ముస్లిం సమాజం కృతజ్ఞతతో సలాం చేస్తా ఉంది. లోక్సభలో కూడా మా మిథున్ రెడ్డి గారు క్లియర్ గా దాన్ని బిల్లుని అపోజ్ చేస్తూ బిల్లుకి అగనిస్ట్ గా ఓటేశారు. రాజ్యసభలో కూడా వైవి సుబ్బారెడ్డి గారు విప్ విప్ కూడా జారీ చేశారు. విప్ జారీ చేసి మన బిల్లుకి అగనిస్ట్ గా ఓటేశారు. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం అనుకో ఏం చెబుతుందంటే, ఆ బిల్లు రాకముందు వన్ డే బిఫోర్ ఏముంటుందంటే, వీళ్ళు అక్కడ సాక్షిలో హైదరాబాద్ సాక్షి వక్ఫ్ ల్యాండ్ లో ఉంది కాబట్టి వీళ్ళు బిల్లుకు అగెనిస్ట్ గా ఓటేస్తున్నారని చెప్పారు. ఫస్ట్ అగెనిస్ట్ గా ఓటేసిన వాళ్ళు మళ్ళీ రాజ్యసభలో ఉంట బిల్లుకి ఫేవర్ గా ఓటేశామని చెప్పి అదొకటి ప్రాపగండ చేస్తున్నారు. ఇదేదో సత్యం న్యూస్ అంట, ముస్లింలకు జగన్ జగన్ గారు వెన్నుపోటు అంట. ఇదంతా ఒకసారి ముస్లింస్ ప్రజా ప్రజానికానికి ఆలోచించమని కోరుతా ఉన్నా. అంటే రెండు నాలుకల ధోరణి చంద్రబాబు నాయుడు గారిది, రెండు నాలుకల ధోరణి. నితీష్ కుమార్ పార్టీ ఏదైతే ఉందో జేడీయూ పార్టీ, అది మన వక్ఫ్ బోర్డుకి ఫేవర్ గా ఓటేసిందని తెలుసుకున్న వాళ్ళు ఇమీడియట్ గా చాలా మంది రిజైన్ చేస్తున్నారు. దీన్ని చూసి మీరు నాలుగు లీడర్లు, పెద్ద పెద్ద లీడర్లు మన అగనిస్ట్ గా ఉన్నారు, పార్టీ రిజైన్ చేస్తున్నారు. ఆ విధంగానే తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులు నేను ఒకే మాట చెప్తున్నాను, ఎందుకంటే మన వక్ఫ్ బిల్లుకి ఫేవర్ గా చంద్రబాబు నాయుడు ఓటేశాడు, జనసేన ఓటేసింది. కాబట్టి తెలుగుదేశంలో ఉండే నాయకులకు, జనసేనలో ఉండే ముస్లిం నాయకులకు ఒకే మాట చెప్తున్నాను, మీరు బయటకు రాగలరా? బయటకు రాగలరు రాక వచ్చి దీని ఈ బిల్లు కోసం మన పోరాట పోరాటం చేద్దామా అని చెప్పి నేను మీకంతా సవాల్ ఇస్తున్నాను. ముస్లిం సంక్షేమానికి ఇంతకుముందు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు దోహదపడ్డారు. దాని తర్వాత ఆయన రక్తం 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 పంచుకుని పుట్టిన కొడుగా జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలకు సహాయపడ్డారు.